మీకు మీ కుటుంబానికి ఆ మహాగణపతి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుందాం. ముందుగా మధుసూదన్ రెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. మన కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు ముందుకొచ్చి మధుసూదన్ రెడ్డి గారిని సత్కరించాల్సిందిగా కోరుచున్నాం.
ఆయన నాకు ఇచ్చాడు. బాగుందా?
తదుపరి కృష్ణారెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ సన్మానించి ఒకేసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం. ఒకసారి కృష్ణారెడ్డి గారు ఒకసారి ముందుకు రావాలి. లింగారెడ్డి గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి చక్రపాణి గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అనన్య, ఓ అనన్య, ఏం అది? ఏం కాదులే, టెన్షన్ పడకు. ఆగిండా లేకపోతే కేవలం రోడ్డు బ్లాక్ అయిందా?
ప్రభాకర్ గారు, సుదర్శన్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకెవరున్నారు? వెంకట్రామ్ గారిని ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
అన్నకు అన్నను అడుగు, అన్నకి చేస్తే రోజు శర్మలే.
గణపతిని పూజించినందుకు చాలా ధన్యవాదాలు. మా ప్రధాన కాలనీ అదేవిధంగా ఆలయ కమిటీ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఈరోజు గణపతి పూజలో కూర్చున్న వీరందరూ కూడా మన గణపతికి చందాలు ఇచ్చి మన గణపతి ఇంత వైభవంగా ఉత్సవాలు జరుపుకునేందుకు సహకరించినందుకు మనం అందరం కూడా ఒకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. అదేవిధంగా ఈరోజు ప్రసాద వితరణ ఉంటుంది. పూజ 7:30కే పూజ ప్రారంభమవుతుంది. అందరు కాలనీ వాసులందరూ కూడా ముందు రావాల్సిగా మనవి చేస్తున్నాము. ఎందుకంటే పూజ ప్రారంభానికి ఎవరు ఉండటం లేదు. మన కాలనీ వాసులు ఐక్యతను చాటుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మహిళలు లేటు రావడం వల్ల వారి కుటుంబ సభ్యులు కూడా ఇంకా లేటు రావాల్సి వస్తుంది. అందువల్ల మహిళలు ముందు రావాల్సిందిగా కోరుతున్నాము. రేపు 7:30కి పూజ, గణపతి పూజ ఉంటుంది. ఫాలోడ్ బై అంటే తదనంతరం అన్న ప్రసాద వితరణ ఉంటుంది. అయితే ముందుగానే దాని తర్వాత కోలాటం, రేపు మన మహిళా బృందాల కోలాటం ఉంటుంది. తప్పనిసరిగా అందరూ కూడా ముందుగా వచ్చి ఆ కోలాట ప్రదర్శనను మీరు తిలకించాలి.
ఈరోజు అన్న ప్రసాదాన్ని అందించిన దాతలైన వారు, అదేవిధంగా గణపతి పూజలో పాల్గొన్న దంపతులందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు మనకు అన్నప్రసాదాన్ని అందించిన వారు ఎల్లాప్రగడ రజనీకాంతరావు గారు, ఎల్లాప్రగడ దేవి సుజన గారు, ఎల్లాప్రగడ రామ్ స్వరూప్ గారు, అదేవిధంగా ఎల్లాప్రగడ వెంకట సుబ్బారావు గారు, మళ్ళా ఎల్లాప్రగడ నాగమహాలక్ష్మి, ఎల్లాప్రగడ వంశీకృష్ణ గారు, ఎల్లాప్రగడ హరిత గారు, ఎల్లాప్రగడ హన్షిత్ గారు. ఈరోజు వారి కుటుంబం మనకి మన అన్నప్రసాదాలను అందజేశారు. ఇక్కడ ఈ మధ్య కాలంలోనే, అంటే ఈ మధ్యలోనే మన కాలనీకి కొత్తగా వచ్చారు ఈ కుటుంబం. అది మన అభిరామ్ గారు కట్టిన ఇంట్లోకి రావడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో వచ్చారు కాబట్టి మన కాలనీ వాసులకు అందరూ కూడా ఒక పరిచయం కాకపోవచ్చు. ఒకసారి వారి కుటుంబానికి, అదేవిధంగా అన్నప్రసాదం చేస్తున్న వారి దాతలకి మనం అభినందనలు చేస్తూ ఒకసారి అందరు చప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతాం. వీరి కుటుంబం ఈ మధ్య కాలంలో వచ్చింది, అందరూ పరిచయం చేసుకోవాలి. మన కాలనీలో ఉంటారు కాబట్టి అందరూ మనం కలిసిమెలిసి ముందుకు సాగాలని మనం అనుకుందాం. అదేవిధంగా ఈరోజు అన్నప్రసాదం వితరణ చేస్తున్న వారికి, వారి కుటుంబానికి మన గణపతి ఆయురారోగ్యాలు, సర్వ సంపదలు, సకల సంపదలు అందజేయాలని మనం కూడా వేడుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి. ముందుగా ఈరోజు మనం వారిని ఈరోజు ఏదైతే గణపతి పూజలో కూర్చున్నారో ఆ దంపతులందరినీ కూడా, అదేవిధంగా అన్నప్రసాద దాతలను కూడా ఈరోజు సన్మానించుకోవాల్సి ఉంటుంది. మన కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు కూడా ఒకసారి వేదిక మీదకి రావాలి, వారిని సత్కరించుకోవాలి. అదేవిధంగా మన ఈస్ట్ గాంధీ నగర్ నుంచి వచ్చిన మన మధుసూదన్ రెడ్డి గారు, వెస్ట్ గాంధీ నగర్ నుంచి వచ్చిన మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా వారి ఏదైతే వెస్ట్ గాంధీ సంబంధించిన ఎవరైతే వచ్చారో వారందరూ కూడా, మన గెస్ట్గా వచ్చారో వారందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈస్ట్ గాంధీనగర్ నుంచి వచ్చిన సభ్యులు కావచ్చు, అదేవిధంగా మన గణపతి కోసం మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వారందరూ కూడా ఏదైతే ఉన్నారో వారందరూ కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సభ్యులు ఒకసారి వేదిక మీదకి రావాలి. రెడ్డి గారు, చక్రపాణి గారు, కృష్ణారెడ్డి గారు కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. సభ్యులు ఒకసారి వేదిక మీదకి రావాలి, మన చిరు సత్కారం చేసుకోవాల్సింది ఉంది. ఒకసారి సభ్యులు త్వరితగతిన రావాలి, అన్నప్రసాదం ప్రారంభించాలి, ఎందుకంటే చినుకులు పడేటట్టున్నది. అన్నప్రసాదం ప్రారంభిద్దాం. త్వరితగతిన సభ్యులు రావాలి. కాలనీ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు ఒకసారి వేదిక మీదకి రావాలి, త్వరితగతిన రావాలి.
లెఫ్ట్ పెట్టలే, రైట్ పెట్టినా. అది పెడితే లెఫ్ట్, ఇది పెడితే రైట్.
నేను ఇద్దరు కలిసి.